శ్రీ గురుభ్యో నమః. శ్రీ కట్టమైసమ్మ దేవ్యే నమో నమః. శ్రీ కట్టమైసమ్మ దేవాలయంలో ఆషాఢమాస సందర్భంగా బోనాల జాతర అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా 26 జూలై 2024 శుక్రవారం నుండి 28 జూలై 2024 ఆదివారం వరకు కూడా ఈ యొక్క ఉత్సవాలను, జాతరను నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా 26 జూలై 2024 శుక్రవారం రోజున శాకాంబరి దేవి అవతారంలో అమ్మవారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మరియు 27 శనివారం రోజున శాంతి కార్యక్రమము మరియు ఆ యొక్క శాకాంబరి యొక్క కూరగాయలతో అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మరియు 28 జూలై 2024 ఆదివారం రోజున అమ్మవారు బోనాల జాతర దేవాలయంలో బోనాల జాతర అంగరంగ వైభవంగా జరగడం జరుగుతుంది. అమ్మవారు ఆ రోజు విశేష దర్శనంలో భక్తజనులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మను దర్శించి అమ్మకు కృపకు పాత్రులు కాగలరు. మరియు 26 జూలై 2024 శుక్రవారం రోజు శాకాంబరి దేవి యొక్క అలంకరణకు ఇవ్వదలిచిన వారు కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు, ఆకుకాయలు మరియు ఏవైనా పండ్లు కానీ పూలు కానీ ఇవి ఇవ్వదలిచిన వారు 25 జూలై 2024 గురువారం సాయంత్రము 5:30 నుంచి 8 గంటల లోపు మాలలాగా కుచ్చి దేవాలయంలో ఇవ్వగలరు. శుభం భవతు.